హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దామండి. లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా అసలు ఏంటి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేవి చెక్ చేద్దాము. అదేవిధంగా ఇది personal reading అండి. ఈ రీడింగ్ మీకు ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజొనేట్ అవుతుంది. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా చూడొచ్చండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, ఎవరి గురించి అయినా మీరు ఈ రీడింగ్ అనేది చూడొచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా personal reading కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, దాంతో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. రీడింగ్ అనేది personal reading అండి, పెయిన్ పెయిడ్ అండి, పెయిడ్ రీడింగ్స్. ఓకే, ఇప్పుడైతే రీడింగ్ స్టార్ట్ చేద్దాము.
వాళ్ళు సంతోషంగా ఊరు పెట్టి బళ్ళు గుళ్ళు కట్టించేవారు. వాళ్ళు దేవుడి సన్నిధిలోకి ఆశపడ్డారు.
ఫస్ట్ ఈ మెసేజెస్ చూద్దామండి. మెసేజెస్కి క్లారిఫికేషన్ తీద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు. జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను అంటున్నారండి మీ పర్సను. ఫస్ట్ మెసేజ్, నా ఫీలింగ్స్ని నేను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటున్నారు.
నీ ప్రేమ ఎల్లప్పుడూ నాతోనే ఉంటుంది అంటున్నారండి మీ పర్సను. నేను ఏ పాపం చేశానో నాకు అర్థం కావటం లేదు అంటున్నారు. మనం లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అంటున్నారు. I love you చెప్తున్నారు, I love you అంటున్నారు. ఈ బంధాలను భరించడం ఇక నా వల్ల కావడం లేదు అంటున్నారు. నీతో గొడవ పడినందుకు నన్ను క్షమించు అంటున్నారు. ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దామండి. ఫస్ట్, జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను అంటున్నారు మీ పర్సన్. ఎందుకు అంటున్నారో చూద్దాము. ఇది ఫస్ట్ హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చిందండి. ఓవర్ థింకింగ్ వచ్చింది, అంటే ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్ చూద్దాము. ఇక్కడ ఇక్కడ జగులు అవుతున్నా అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఏం చేయాలి ఏం చేయాలి తెలియటం లేదనమాట. అర్థం కాని సిచ్యువేషన్ అయితే ఏదో ఉంది, దానికోసమని ఓవర్ థింకింగ్ చేస్తున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది.
నా ఫీలింగ్స్ని నేను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటున్నారు. దీనికి కార్డు తీశాను, క్లారిఫికేషన్ కార్డు. ఇక్కడ వచ్చి సిక్స్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. అంటే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటున్నారు. అంటూనే ఇక్కడ వెయిటింగ్ పొజిషన్ మనకు కనిపిస్తుంది. కార్డ్స్ చూస్తామండి. ఫస్ట్ కార్డ్స్ తీసిన తర్వాత నేను రీడింగ్ అనేది చెప్తాను. నీ ప్రేమ ఎల్లప్పుడూ నాతోనే ఉంటుంది అంటున్నారు మీ పర్సను. దాని క్లారిఫికేషను the moon card వచ్చిందనమాట. నేను ఏం పాపం చేశానో నాకు అర్థం కావట్లేదు అంటున్నారు మెసేజ్. దానికి క్లారిఫికేషన్ చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ మనకి ఏమొచ్చింది, ఫైవ్ ఆఫ్ సోర్స్ వచ్చింది దానికి. నెక్స్ట్ నీతో గొడవ పడినందుకు నన్ను క్షమించు అంటున్నారు. ఇక్కడ మళ్ళీ ఇది వచ్చిందండి, ఈ కార్డు వచ్చింది, నైన్ ఆఫ్ వాన్స్ వచ్చింది. నైన్ ఆఫ్ వాన్స్ క్లారిఫికేషన్ చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్, ఈ బంధాలను భరించడం నా వల్ల కాదు అంటున్నారు. దాని క్లారిఫికేషన్ చూద్దాం. ఇక్కడ చూడండి, అంటే మనకి ఎట్లా వచ్చిందో చూడండి. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఇక్కడ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు అనమాట. దీనికి మీనింగు I love you అంటున్నారండి మిమ్మల్ని. నైట్ ఆఫ్ సోర్స్ క్లారిఫికేషన్ వచ్చింది, నైట్ ఆఫ్ సోర్స్ వచ్చింది. దానికి మనం లైఫ్లో మళ్ళీ కలుస్తామా అంటున్నారు. ఇదిగోండి, మళ్ళీ కలుస్తామా అనే దానికి మనకి వచ్చేసిందండి clarification. Two of cups, two of cups వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. ఇప్పుడు రీడింగ్ చూద్దాము. ఇక్కడ మనకి జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను అంటున్నారు. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఎందుకు ఓవర్ థింకింగ్ చేస్తున్నారంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. మన కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఎవరైనా అనుకోవచ్చండి, జ ఎవరు మీ జెండర్ ప్రకారం మీరు ఎవరినైనా చూసుకోవచ్చు, మేల్ అయినా ఫీమేల్ అయినా. ఇక్కడ వచ్చేసి జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను అంటున్నారు. దేనికి క్షమించుకోలేకపోతున్నారు అంటే వాళ్ళు ఏదో తప్పు జరిగింది వాళ్ళ వల్ల కాబట్టి వాళ్ళు క్షమించుకోలేకపోతున్నారు అనమాట. వాళ్ళు వాళ్ళ వల్ల ఏదో తప్పు అయితే జరిగింది. ఇక్కడ వచ్చి దాని గురించి ఏం చేస్తున్నారంటే ఏ డెసిషన్ తీసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థం కాని సిచ్యువేషను మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏదో అయితే ఒక సిచ్యువేషన్ అనేది ఉందండి.
నెక్స్ట్ వచ్చి the hanged man. Hanged man అంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట, ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫీలింగ్స్ కంట్రోల్, అంటే నా ఫీలింగ్స్ నేను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారంట. ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ వెయిటింగ్ పొజిషన్ వస్తుంది అనమాట. వెయిటింగ్ పొజిషన్ వస్తుంది, ప్లస్ మీ వైపు రావడానికి ఆలోచిస్తున్నారు, ప్లస్ కుటుంబం వాళ్ళ ఫ్యామిలీస్ కోసం కూడా ఇక్కడ మనకి కష్టపడుతున్నట్లు మనకైతే కనిపిస్తుంది. కష్టపడుతున్నారు అనమాట, ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే అండి వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నారు. వాళ్ళ ఎవరైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా సరే వాళ్ళ ఫ్యామిలీ కోసం కూడా వాళ్ళు కష్టపడుతున్నట్లు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా సేమ్ వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారనమాట. వాళ్ళు వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు ఎంత పని చేస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా కూడా మీ మీద ఫీలింగ్స్ అనేవి వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారనమాట. అది మనకి ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ నీ ప్రేమ ఎప్పుడు ఎల్లప్పుడూ నాతోనే ఉండా ఉంటుంది అంటున్నారండి. దానికి వాళ్ళు ఫీల్ అవుతున్నారన్నమాట. మీ ప్రేమ అనేది వాళ్ళతోనే ఎప్పుడు ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారనమాట. అంటే మీతో దూరంగా ఉండుండొచ్చండి, సెపరేషన్లో అయితే ఉండుండొచ్చు, కానీ మీకోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు అనేది మనకి ఈడ కనిపిస్తుంది అనమాట. మనకి ఏం కనిపిస్తుంది అంటే వాళ్ళు మీకోసం బాగా బాధపడుతున్నట్లు మనకైతే ఇక్కడ తెలుస్తుంది. అందుకే ఇక్కడ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. మనకి మూన్ కార్డు వచ్చింది. మూన్ అంటేనే అదే కదా, ఎమోషన్స్ కంట్రోల్ లేవు అనమాట. అంటే బ్యాలెన్స్లో లేవు వాళ్ళ ఫీలింగ్స్ అనేవి ప్రజెంట్ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో. నెక్స్ట్ వచ్చేసి నేను నేను ఏం పాపం చేశానో నాకు అర్థం కావట్లేదు అంటున్నారు. అయితే వాళ్ళు సెల్ఫిష్ మెంటాలిటీ కాబట్టి, వాళ్ళు సెల్ఫిష్ బిహేవియర్ కాబట్టి, నాకు ఇక్కడ రీడింగ్లో ఏది వచ్చిందో అది చెప్తున్నానండి. అందుకని వాళ్ళు చెప్పేసి మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చండి. మిమ్మల్ని హర్ట్ చేశారు, కానీ వాళ్ళకి వాళ్ళకి తెలియదు అన్నమాట. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ దృష్టిలో అది అది పెద్ద నేరమో తప్పో కాకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, మిమ్మల్ని హర్ట్ చేశారు, కానీ దానికి వాళ్ళు సెల్ఫిష్ మెంటాలిటీతో వాళ్ళు హర్ట్ చేశారు, కానీ ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడైతే బాధపడుతున్నట్లు మనకు కనిపిస్తుంది. పాపం అంటే ఇంకేముంటుందండి, ఇవే పాపము. ఏదంటే ఒక పర్సన్ అయినా వాళ్ళ లైఫ్లో, అంటే వేరే పర్సన్ అయినా వాళ్ళ లైఫ్లో తెచ్చుకొని ఉండొచ్చు, లేదంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ వలన కూడా మీకు దూరం అయితే అయి ఉండొచ్చు. ఇక్కడ మనకు అదే కనిపిస్తుంది. మీ మీద అయితే ఇష్టం ఉందండి. ఇక్కడ మనకేం కనిపిస్తుంది, మనం మన లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అని మనకి ఈడ కార్డు వచ్చింది. దానికి వచ్చేసి మనకి క్లారిఫికేషన్ వచ్చిందండి. ఈక్వల్గా గివ్ అండ్ టేక్ మీకు ఇవ్వాలని మీ పర్సన్కి అయితే ఉంది. థాట్స్ అయితే క్లియర్గానే ఉన్నాయి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఏమైతే ఉంటున్నాయో వాళ్ళ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ దానివల్ల అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారండి. కొంతవల్లి కొంతమంది ఏంటంటే మ్యారేజ్ చేసుకొని ఉండుండొచ్చు. ఆ మ్యారేజ్లో ఉన్న పర్సన్ అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య కానీ భర్త కానీ వాళ్ళ వల్ల కన్ఫ్యూజ్ అవుతూ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ మదర్ వల్ల కన్ఫ్యూజ్ అవుతుండొచ్చు, లేదంటే వాళ్ళ కెరియర్ వల్ల కన్ఫ్యూజ్ అవుతుండొచ్చు, వాళ్ళ ఫాదర్ వల్ల కానీ, ఎవరైనా ఫ్రెండ్స్ వల్ల కానీ, కొలీగ్స్ వల్ల కానీ, రిలేషన్షిప్ ఎవరైనా కానివ్వండి, రిలేటివ్స్ ఎవరి వల్ల అయినా కూడా వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్లో కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారనమాట. కానీ వాళ్ళకి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అంటే మీతోనే వాళ్ళ లైఫ్ బాగుండిద్ది అనేది మళ్ళీ వాళ్ళకి తెలుసు అండి. వాళ్ళ మైండ్కి అయితే వాళ్ళకి మీతో లైఫ్ బాగుండిద్ది అని వాళ్ళకి తెలుసు అనమాట. మనకి ఇక్కడ అదే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నీతో గొడవ పడినందుకు నన్ను క్షమించు అని అంటున్నారనమాట. మీతో గొడవ పడినందుకు క్షమించమని వాళ్ళు కోరుతున్నారు మిమ్మల్ని. నెక్స్ట్ వచ్చేసి దానికి వెయిట్ చేస్తున్నారండి, ఒక మంచి టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మీ దగ్గరికి రావాలనే ఉందండి. ఇక్కడ మనకి ఇక్కడ I love you card కూడా వచ్చింది, అంటే ప్రేమ ఉందనే కదా ఇక్కడ మనకి కార్డు కూడా వచ్చింది. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని టూ ఆఫ్ కప్స్ వచ్చింది కదా. టూ ఆఫ్ కప్స్ అంటే ఏంది? ఈక్వల్ గివ్ అండ్ టేక్ దానికి అనమాట. అంటే I love you అని అర్థం. మీరంటే మీ పర్సన్కి ఇష్టం ఉంది, మీ పర్సన్ అంటే మీకు కూడా ఇక్కడ ఇష్టం ఉందని మనకి తెలుస్తుందండి. మీ మీ దగ్గరకైతే రావాలని ఉన్నారు. ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా కూడా అండి మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచనలు ఉన్నాయి. నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే అదే మనకి I love you అని చెప్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ కెరియర్ గురించి గ్రోత్ చూస్తుండొచ్చండి. వాళ్ళు ఏదైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో ఆ హార్డ్ వర్క్ చేస్తున్నారండి. హార్డ్ వర్క్లు కూడా వాళ్ళ గ్రోత్ గురించి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా మీ అట్ the same time అదే టైంలో మీ గురించి ఆలోచనలు వచ్చినప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మీతో ఉండే రిలేషన్షిప్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది అయితే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. మీ రిలేషన్లో కూడా గ్రోత్ రావాలని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నట్లు మనకైతే ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ అంటే ఈ బంధాలను భరించడం నా వల్ల కావడం లేదంటున్నారు. ఎందుకు అంటున్నారంటే దానికి ఇక్కడ భరించడం అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేక అంటే వాళ్ళు కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేక వాళ్ళు ఏమంటున్నారంటే ఈ బంధాలను భరించలేకపోతున్నా అంటున్నారు. ఇవన్నీ ఓన్లీ థాట్స్ అండి, ఆలోచనలు చేస్తున్నారనమాట, ఆలోచనలో ఉన్నారు. అయితే వాళ్ళైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే కన్ఫ్యూజన్ అనే ఒక సిచ్యువేషన్లో ఉన్నారు, అక్కడ స్టక్ అయి ఉన్నారనమాట. ఆ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు కనుక బయటకు వస్తే కనుక మీతో రిలేషన్షిప్ అంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని అయితే వాళ్ళ ఆలోచనలో ఉందనమాట. ఇక్కడ మనకి అదే కనిపిస్తుంది. ఎక్కడ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే టూ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి ఆ టూ ఆఫ్ కప్స్ మనకి ఏం చెప్తుందంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి చూపిస్తుంది అనమాట. మీ దగ్గరికి రావాలని వాళ్ళు ఆలోచన ఆలోచిస్తున్నారు.
ఇక్కడ ఆలోచిస్తున్నారు. అంటే మీ మీద I love you అని మనకి మెసేజ్ కార్డు కూడా వచ్చింది. మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. అయితే టైం కోసం ఎదురు చూస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారండి. వాళ్ళు ఏదైనా వర్క్ చేస్తుంటే వాళ్ళ దాంట్లో ఆ పనిలో బిజీగా ఉన్నా కూడా మీ ఆలోచనలు అయితే వాళ్ళకి వస్తూనే ఉన్నాయన్నమాట. దానికోసం అంటే వాళ్ళ కెరియర్ గురించి గ్రోత్ చూస్తున్నారు. అట్ the same time అదే విధంగా మీతో రిలేషన్షిప్తో గ్రోత్ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారనమాట. వాళ్ళు దూరంగా వెళ్ళినా కూడా అండి వాళ్ళ మనసుకి ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి ఏమనిపించిద్ది, ఇది చేంజ్ అవ్వాలి, ఈమెతో కానీ ఈయనతో కానీ నాకు రిలేషన్షిప్ ఎలా ఉండిద్ది అంటే ఏమో ఈ జన్మలో బంధం కాదేమో, పూర్వజన్మ నుంచి మాకు బంధం ఉందేమో అనేది కూడా ఆలోచనలు ఉంటాయండి. ఆలోచనలు అనేవి మెదులుతుంటాయి అన్నమాట వాళ్ళ మనసులో. అంటే ఒక ఒక ఆలోచన మిమ్మల్ని చూసినప్పుడు ఏమనిపించిద్ది అంటే వాళ్ళకి అటువంటి ఆలోచనలు అనేవి జరు జరుగుతుంటాయి వాళ్ళ లైఫ్ అంటే అనిపిస్తుంటుంది వాళ్ళకి. ఆలోచనకు వచ్చినప్పుడు ఎలా ఉండిద్దంటే ఓ ఏం మనకి ఎప్పుడో అంటే కలిసిన స్టార్టింగ్లో చెప్తున్నానండి, వీళ్ళతో ఏదో వాళ్ళ ఫీలింగ్ అనమాట అది. వీళ్ళతో మనం ఎప్పుడో కలిసి ఉన్నట్టు అనే ఫీలింగ్ కొంతమందికి అనిపించిద్ది అనమాట. అటువంటి ఫీలింగ్ అయితే మీ పర్సన్కు ఉందని తెలుస్తుంది అనమాట. వాళ్ళు పైకి చెప్పకపోవచ్చండి, కానీ లోపల అయితే ఆలోచనలు అయితే ఉంటాయి. మీతో ఉంటే హ్యాపీగా ఉంటారని చెప్పి వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి అని ఇక్కడ మనకైతే కనిపిస్తుందండి. చేంజ్ అనమాట. చేంజ్ అవ్వడం అంటే మీకు తెలుసు, చేంజ్ అంటే ఇక్కడ నెగిటివ్ నుంచి సిచ్యువేషన్ నుంచి చేంజ్ అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఆ సిచ్యువేషన్ అంతా కంట్రోల్ అండ్ అవ్వాలా, బయటికి రావాలా, ఆ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి పోయి వీళ్ళంటే చేంజ్ సైకిల్ అనేది మళ్ళీ కొత్త సైకిల్ రావాలన్నట్లు వాళ్ళు ఎదురు చూస్తున్నారు అనమాట. ఆ చక్రం అనేది తిరగడం అంటే ఆ న్యూ సైకిల్ కోసం ఎదురు చూడడం అనమాట. న్యూ బిగినింగ్ చెయ్యాలి అంటే న్యూ సైకిల్ అంటే ఇదంటే ఇప్పుడు ఉన్న టైం బాగోలే, ఆ టైం చేంజ్ అయినప్పుడు నాకు మంచి సిచ్యువేషన్ రావాలి, నేను మళ్ళీ మా నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనే ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయండి. అదే మనకి ఇక్కడ రీడింగ్లో వచ్చింది. ఇప్పుడు ఇదండి రీడింగు. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయండి. మీ పర్సన్ ఫీలింగ్స్ అంటే వాళ్ళని వాళ్ళు ఎమోషనల్గా కంట్రోల్ చేసుకోలేకపోతున్నారనమాట. అయితే టోటల్గా ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు బయటకు వస్తే మీ గురించి అంటే మీ గురించి ఒక డెసిషన్ తీసుకునేది మనకి ఇక్కడ కనిపిస్తుందండి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. అయితే మీ దగ్గరికి రావాలని ఉందండి వాళ్ళకి. అయితే ఉన్న ఆలోచనలోనే వాళ్ళు కొద్దిగా స్టక్ అయినట్లు మనకు కనిపిస్తుంది. డెసిషన్ అనేది వాళ్ళ చేతుల్లో ఉన్న వాళ్ళు నిర్ణయం అనేది తీసుకోలేకపోతా ఉన్న ఉన్నారండి. ఇప్పుడు కన్ఫ్యూజన్ అంటే ఏం లేదండి, ఏ సిచ్యువేషన్లో అయినా రెండు సిచ్యువేషన్లు ఉంటే రెండు ఆ సిచ్యువేషన్లో అంటే రెండు ఆఫర్లు అనేవి ఉంటే ఈ వాళ్ళు ఏటిది వెళ్ళాలి, ఏ వైపు వెళ్ళాలి అనేది వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్లో వాళ్ళు ఆలోచిస్తున్నట్లు మనకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఈ ఇక్కడ నేను ఏంజల్ ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దాం అనుకుంటున్నానండి. ఏంజల్స్ గైడెన్స్లో మనకి ఏం మెసేజెస్ వస్తాయో మీ పర్సన్ గురించి చూద్దాము.
మీ రిలేషన్షిప్ గురించి ఏంజల్స్ గైడెన్స్ అయితే చూద్దామండి. అసలు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు మీ రిలేషన్షిప్ గురించి చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు వ్యూవర్స్ కండి మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాము. ఏంజల్స్ గైడెన్స్ చూసే వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? ఇక్కడ వచ్చిందండి. ఇక్కడ ఏం మనకి కార్డ్ ఒకటి పడింది, not the right time అని మనకి ఇక్కడ చూపిస్తుంది. అంటే సిచ్యువేషన్ అనేది ప్రజెంట్ బాగాలేదన్నమాట. ఇక్కడ not the right time అనేది మనకి ఒక కార్డ్ అయితే వచ్చింది. ఆస్క్ your angels అని వచ్చిందండి. అంటే ఇక్కడ మిమ్మల్ని మిమ్మల్ని ఏంజల్స్ని అడగమని అడుగుతున్నారనమాట. Ask your angels. కొంతమందికి మీకు ఏంజల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తూ ఉండొచ్చండి. అందువల్ల మీకు ఆస్క్ your angels అంటే మిమ్మల్ని మీకు అట్లాంటి ఏంజల్స్ నెంబర్స్ ఏమైనా కనిపించినప్పుడు మీరు కూడా కోరుకోవచ్చండి. మీ మనసులో ఏదైతే ఉందో దానికి కోరుకోవచ్చు ఏంజల్స్కి. మనకైతే ఆ ఏంజల్స్ని అడగమని చెప్తున్నారనమాట. మీకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాటిని ఏంజల్స్కి చెప్పుకోమని ఇక్కడ చెప్తున్నారు. ఇంకో కార్డు తీద్దామండి. పీస్ఫుల్ రిజల్యూషన్ అంటే శాంతియుత సందేశం అన్నమాట. శాంతియుతంగా పరిష్కరించుకోవాలి అని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే పీస్ఫుల్గా ఉండమని మీకు చెప్తున్నారు. శాంతియుత సందేశం అనేది మీకు ఇస్తున్నారు ఏంజల్స్. Let go అంటే let go చేయమంటున్నారండి మిమ్మల్ని. మీరు ఏ అయితే సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ని ఫస్ట్ let go చేయాలి. అంటే మీరు లో ఎనర్జీలో ఉండకుండా ఏదైతే సిచ్యువేషన్ అందులోనే ఉండి స్ట్రక్ అయ్యి బాధపడకుండా ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలా. మీకేం మీ పని మీ వర్క్ ఏదైనా ఉంటే మీరు అది చేసుకోవాలండి. ఇక్కడ ఏందైతే let go చేసి ప్రజెంట్ ఏదైతే ఉందో let go చేయమంటున్నారు. Let go చేసేసి ఆస్క్ your angels అంటే ఏంజల్స్ని అడగమని చెప్తున్నారు అనమాట. ఇప్పుడున్న టైం అయితే కరెక్ట్గా లేదని చెప్పి మనకు ఇక్కడ గైడెన్స్ అయితే వస్తుంది. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్స్ కూడా చేయండి.